గాలానికి చాలా పెద్ద చేపలు పడ్డాయండి. మరి ఇలా ఫ్రెష్గా ఉన్న చేపలను మీరిప్పుడు తాజా యాప్లో సింపుల్గా ఆర్డర్ చేయవచ్చు. ఈ తాజా యాప్లో మీకు అన్ని రకాల చెరువు చేపలు, డేమ్ చేపలు, అన్ని రకాల నాటు చేపలను మీకు ఫ్రెష్ ఫిష్ని డెలివరీ చేస్తాం. అలాగే తాజా యాప్లో చాలా ఆఫర్స్ ఉన్నాయండి. దానిలో మొదటిది ఫ్రీ డెలివరీ. మీరు ఆర్డర్ చేస్తే ఎటువంటి డెలివరీ ఛార్జెస్ లేకుండా మీకు డెలివరీ చేస్తాము. రెండవది, ఫస్ట్ వచ్చిన పది ఆర్డర్స్కి KG వంద రూపాయలకి డెలివరీ చేస్తాము. అలాగే మూడవ ఆఫర్, తాజా యాప్ రీల్స్ చూస్తున్న వాళ్ళకి ప్రతి వారం ఒక గివ్ అవే ఉంటుంది. మరి Thajaa app delivery service N A D ten kilometres చుట్టూ ఉన్న లొకేషన్స్కి మాత్రమే డెలివరీ చేస్తామండి. ఈ ఫ్రెష్ ఫిష్ కూడా కొన్ని రోజులు మాత్రమే దొరుకుతుంది. అవి ఏ రోజులు అన్నవి నా యాడ్ బ్యానర్లో ఉన్నాయి. మీకు మిగతా రోజులు కావాలి అంటే నా యాడ్ బ్యానర్లో ఉన్న నంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. ఇంకా యాప్లో ప్రోడక్ట్స్ ఏమీ లేవు, ఎందుకు అంటే ఏ రోజు దొరికిన చేపల్ని ఆ రోజు ఫోటో తీసి యాప్లో అప్లోడ్ చేస్తాను. మీరు ఫ్రెష్ ఫిష్ ఆర్డర్ చేయాలి అనుకుంటే ఇప్పుడే గూగుల్ ప్లే స్టోర్లో ఉన్న తాజా యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.